హాయ్, హలో, నమస్కారం అందరికీ. Welcome to ramakrishna tarot అండి. గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? బాగున్నారా? Okay, thank you, thank you so much. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే చూసేవాళ్ళు ఏం చేస్తున్నారు? టీ తాగారా? టిఫిన్లు చేశారా? బాగున్నారా? అందరూ బాగుండాలి. ఓకేనా? నేను చెప్పే రీడింగ్ అయితే జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Personal reading కావాలంటే పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, అంతే. దాని గురించి అయితే నేను ఇంకేం చెప్పలేను. ఓకే, అక్క చెప్పింది మాకే అని చెప్పేసి మీరు సంకలు గుద్దుకుంటే నేను ఏం చేయలేను అన్నమాట. ఇది కూడా అంటే నోట్ చేసుకోండి పాయింట్. ఎందుకనంటే చెప్పేది పర్సనల్ రీడింగ్ కాదు. ఒకవేళ అదే మీ రీడింగ్ అనుకొని చెప్పేసి మీరు పప్పులో కాలెత్తే దానికి నేనేం చేయలేను అన్నమాట. అందుకని చెప్పేసి ముందు జాగ్రత్త కొద్దీ చెప్తున్నాను. ఇంట్రెస్టెడ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే, మీ నేమ్స్ని బట్టి మీరు తెలుసుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much, thank you all. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe ramakrishna tarot. Thank you. అట్లానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆదరించండి, అభిమానించండి. మీ ఆదర అభిమానాలు ఎప్పటికీ నా మీద గిట్లనే ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి. అక్క మరి ఇవాళ వీడియో ఏంది అని చెప్పేసి అంటే ఈ రోజుటి ముచ్చట మనం చెప్పేసుకుందాం, లేట్ ఎందుకు, చెప్పేసుకుందాం, సరేనా? ఇంకేంటి మరి చెప్పా కదా, 30 ఆర్ 40% కనెక్ట్ అయిందంటే గది మీది, కనెక్ట్ కాలేదంటే గది మీది కాదు, లీవ్ it, వదిలేసేయండి ఇంకా అంతే. అంతకుమించి ఇంకేం లేదు. ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. ఒకవేళ మీకు రెజనెట్ అయింది అంటే కనుక పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. పైసలు అయితే ఖర్చు అయితే ఖచ్చితంగా అమౌంట్ అయితే పే రీడింగ్ అయితే అవుతుంది, సరేనా? Okay, thank you. మరి లేట్ ఎందుకు, చూసేద్దాం. మీ జీవితంలో ఏం జరుగుతుంది అక్క? అద్దు, కంగారు పడద్దు, చెప్తా ఆగుండ్రి. మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు జరగబోతున్నాయట. అక్కో అవునా అవునా అనుకుంటురా? ఆగురి, గంతగానం ఆగం కాకురి, నోరు తెరవకురి. మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు జరగబోతున్నాయి. ఇంతకీ ఆ మార్పులు ఏంటి చూద్దాం మరి. మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు జరగబోతున్నాయట. ఇంతకా మార్పులు ఏంటి చూసేద్దాం, లేట్ ఎందుకు, ఓకేనా? Thank you God, thank you angels. ఓం నమః శివాయ. శివయ్య మంచి గైడెన్స్ ఇవ్వండి. ఓకే ఓకే, Okay. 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 Thank you God, thank you angels. Okay, సరే మరి మన శివయ్య బ్లెస్సింగ్స్తోనైతే చెప్పేసుకుందాం. కొంతమంది అయితే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. Soul to soul connection, reconnection అవ్వబోతున్నారు, మీతో కలవబోతున్నారు కొంతమంది అయితే. కొన్ని లైఫ్స్ అయితే మీ పిల్లల కోసం, మీ చిల్డ్రన్స్ కోసం, వాళ్ళ లైఫ్ కోసం, మీ లవ్ లైఫ్, మీ లవ్ లైఫ్ ఏదైతే ఉందో ఆ లైఫ్, మీ లవ్ లైఫ్ వాళ్ళపైన, పిల్లల కెరియర్ పైన పడుతుందని చెప్పేసి కొంతమంది అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నారట, బతుకుతారట. ఓకేనా? అడ్జస్ట్ అయ్యి లైఫ్ని ముందుకు లీడ్ చేయాలని అనుకుంటున్నారు. కొత్త కొత్తగా డిసిషన్స్, నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఓకేనా? కొంతమంది ఇప్పుడు నుంచి ఇప్పటిదాకా వాళ్ళ నీళ్ళని లవ్ చేయడం కాదప్ప, ఇక ఊకి ఇదేం లొల్లి, ఇదేం పంచాయతీ, నన్ను నేను లవ్ చేసుకుంటా ఫస్ట్. అర్థమవుతుందా మీకే? నన్ను నేను లవ్ చేసుకుంటా, సెకండరీ ఆప్షన్ ఇంకొకళ్ళని నేను ప్రేమించడం అనేది సెకండరీ ఆప్షన్. నన్ను నేను లవ్ చేసుకుంటా ఫస్ట్, ఓకేనా? ఆ తర్వాత ఇంకెవరినైనా ప్రేమిస్తాను. ఎట్లా అంటే లవ్ your self first. అర్థమవుతుందా? వాళ్ళకి వాళ్ళు పిఆర్టీ ఇచ్చుకోవాలని అనుకుంటున్నారు. ఓకేనా? ఇంకొంతమంది ఆపర్చునిటీ, లవ్ లైఫ్లో మంచి ఆపర్చునిటీస్ తీసుకోబోతున్నారు. మంచి మార్పులు జరగబోతున్నాయి, కొత్త కొత్త మార్పులు జరగబోతున్నాయి లవ్ లైఫ్లో. అది మనీ కావచ్చు, వెడ్డింగ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, పాస్ట్ లైఫ్ కావచ్చు. మీకు ఏదైతే మంచి అని అనిపించిందో ఆ లైఫ్లో, ఆ లైఫ్ అయితే మీ జీవితాలలోకి అయితే రాబోతుంది. Okay, stay opportunity love life. ఓకేనా? పొజిషన్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీ ఎవరైతే ఉన్నారో మీ పర్సను మీతోటి ఉండాలని, ఎవరితోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఎవరితోటి ఉన్నారో ఆ పర్సను మీ గురించి ఆలోచించుకుంటూ మీతోటి ఉన్న క్షణాలని వాళ్ళ మైండ్లో రివైండ్ చేసుకుంటున్నారు. అర్థమవుతుందా? ప్రజెంట్ మీ పర్సన్ వాళ్ళ దగ్గర ఉన్న మీతోటి ఉన్న ఆ రియాలిటీని వాళ్ళ మైండ్లో తిప్పుకుంటున్నారు. అర్థమవుతుందా? కొంతమంది లవ్ నుంచి ప్రమోట్ అయ్యి నెక్స్ట్ ప్రమోట్ లెవెల్కి వెళ్ళిపోయి వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్, వాళ్ళ లవ్ కాస్త ముదిరి ఎంగేజ్మెంట్, వెడ్డింగ్ దాకా వెళ్ళిపోయారు. ఎందుకనంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ లవ్లో కొత్త మార్పు ఏంటంటే లవ్ చేసుకొని చాలా డేస్ అయ్యుండి కూడా ఒక ప్యూరిటీ లేదు, ఒక క్లారిటీ లేదు అని ఎవరైతే వాదిస్తున్నారో వాళ్ళ వాదనలకు ఏం మార్పులు జరగబోతున్నాయంటే ఎంగేజ్మెంట్. ఓకేనా? అటు ఇటు ఒప్పుకొని ఎంగేజ్మెంట్ అయితే ఎంగేజ్మెంటు పెద్దలు సమక్షంలో జరగబోతున్నాయి. ఓకేనా? ఇంకొంతమంది ఏంటంటే ఎవరైనా సరే తనకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్కి, అంటే వాళ్ళు ఇచ్చిన చెంపదెబ్బ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన ఒక అటెన్షన్ కావచ్చు, వాళ్ళు ఇచ్చిన మంచి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన చెడు కావచ్చు, వాళ్ళకి వాళ్ళకి గురి చూసి అయితే కొట్టాలని అయితే కొంతమంది అనుకుంటున్నారు. అర్థమవుతుందా? ఎట్లా అంటే వాళ్ళకు ఎవరైతే మోసం చేసిరో వాళ్ళని అంటే రిటర్న్గా మేము కూడా ఇస్తాం, మాకు కూడా వచ్చు, మేము కూడా రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని కొంతమంది అయితే గురి చూసి అయితే వాళ్ళని కొట్టాలని అయితే అనుకుంటున్నారు. ఎట్లా అయితే కొడితే చెంపదెబ్బ కొడితే అది పోద్ది, మాటతో అంటే అది కూడా అంటే పోతుంది ఈ మధ్యన. అది కాకుండా మనసు పైన కొడితే సంథింగ్, ఇక సంథింగ్ అంటే అది ఎట్లుంటుందంటే ఇంకా లేవలేని స్థితిలోనైతే వెళ్ళిపోతారు. ఇక గట్లనైతే జరుగుతుందన్నమాట. ఓకేనా? గట్లనైతే నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమంది పాస్ట్లో ఉన్న లవ్ రిలేషన్షిప్ని వదిలేసి కొత్తగా న్యూగా కొత్త న్యూ బిగినింగ్, మళ్ళీ కొత్త లవ్ అయితే ఈ రద్దు, ఈ శతకుడి నాకు అద్దు, ఈ కర్మ నాకు అద్దు, ఈ అనుమానం నాకు అద్దు, ఈ అనుమానం, ఈ పెనుభూతం, ఇదంతా గోల లొల్లి పంచాయతీ ఇదంతా నాకు అద్దు, ఇదంతా డిస్కషన్ నాకు అద్దు, నా లవ్ లైఫ్ పాస్ట్లో ఏదైతే ఉందో ఆ లైఫ్ నాకు అవసరం లేదు, నేను ప్రజెంట్ సిచ్యువేషన్, నా ప్రజెంట్ జీవితం ఇంకా చెత్తకుండీలో వేసుకోవాలని అనుకోవట్లేదు, ఇంకా నా లైఫ్ని స్ట్రగుల్లో పెట్టాలని అనుకోవట్లేదని కొత్త లవ్ని కొత్తగా చూజ్ చేసుకొని వెళ్ళాలని అనుకుంటున్నారు. ఓకేనా? పాస్ట్లో ఉన్న లవ్ వల్ల వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి దెబ్బతిన్నాయి కాబట్టి కొత్త లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఓకేనా? మరి మనం క్లారిఫికేషన్ అయితే తీసుకుందాము. ఇయ్యండి మార్పులు అయితే చాలా మార్పులు కనిపిస్తున్నాయి. మరి ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క రకంగా మారిపోతున్నారు. మరి మీ లైఫ్లో ఏ మార్పులు కనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియజేస్తే సంతోషపడతా. ఓకేనా? కామెంట్ పెట్టడం మర్చిపోకండి. క్లారిఫికేషన్ అయితే తీద్దాము.
ఓం నమ శివాయ. ఓకే ఓకే, చెప్పనుగా కొంతమంది పిల్లల మీద ప్రేమతో అడ్జస్ట్ అవుతున్నారు. Ace of wands. Okay, కొంతమంది సోల్ టు సోల్ కనెక్షన్, వాళ్ళు కనెక్షన్ అయ్యారు. ఎట్లా? Queen of cups. Okay, ace of wands clarification, ace of pentacles. చెప్తాను ఒక నిమిషం. Opportunity. Okay, seven of pentacles, poison. మీ లైఫ్లో లవ్ అనేది ఒక పాయిజన్ లాగా మారిపోయిన వాళ్ళకి మీరు తప్ప ఇంకొకరు కనిపించట్లేదంట పాపం. అందరినీ కాకుండా కొందరినైనా నమ్మండి అబ్బా. అంటే ఉన్నారు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారు. క్లారిఫికేషన్ తీసుకుందాం ఫస్ట్, తర్వాత మాట్లాడుకుందాం. Okay, thank you. Clarification ఓకేనా? ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి సోల్ టు సోల్ కనెక్షన్ అయ్యి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉండి వాళ్ళకి ఏదైతే ఉండాలనుకుంటున్నారో రియాక్షన్, వాళ్ళ రియాక్షన్ ఏంటంటే వాళ్ళ లవ్ లైఫ్లో కూడా అంతే బాండింగ్ అయితే ఉండి ఉన్నది. ఇంకోటి ఇక్కడ పిల్లల కోసం అయితే ఎవరైతే ఉన్నారో ఎస్ ఆఫ్ వాన్స్, పిల్లల మీద ప్రేమతో అండ్ అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీద ప్రేమతో. నేను చెప్పేది ఆడవాళ్ళకి మగ వాళ్ళకి ఇద్దరికి కూడా వర్తిస్తుందండి. బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వర్తిస్తుంది, మేల్ ఆర్ ఫీమేల్. అర్థమవుతుందా? ఎస్ ఆఫ్ వాన్స్ పిల్లల మీద అండ్ ఫ్యామిలీ పట్ల రెస్పాన్సిబిలిటీతో మాత్రం ఆగిపోతున్నారు. అర్థమవుతుందా? వాళ్ళ లైఫ్ని వాళ్ళే మార్చుకోవాలి, ఎప్పటికైనా ఇట్లాగే ఉంటుందా, ఫ్యూచర్లో లైఫ్ మారకపోతుందా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇక లవ్ your self first అంటే ఎస్, నేను నా ఫస్ట్ నా సెల్ఫ్ లవ్ చేసుకుంటాను, నా సెల్ఫ్ని లవ్ చేసుకుంటాను, తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏదైనా. ఫస్ట్ అయితే నా సెల్ఫ్ని నేను ఫస్ట్ నన్ను నేను ప్రేమించుకుంటాను. ఏస్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్. ఓకేనా? అండ్ ఇక్కడ ఆపర్చునిటీ, డబ్బుల కోసం అయితే ఏదైతే ఇక్కడ చూడండి పెంటికల్ ఎనర్జీ కనిపిస్తుంది, seven of pentacles, pentacle energy కనిపిస్తుంది. ఓకే, ఆ డబ్బులు అయితే ఆపర్చునిటీ అయితే తీసుకోబోతున్నారు. ఓకేనా? ఇక్కడనైతే మీ పర్సన్ పొజిషన్లో ఇంకే పర్సన్ని ఊహించుకోలేకపోతున్నారు. మీ పర్సన్ మీకు పాయిజన్ లాగా ఎక్కేసింది అనమాట. వాళ్ళు ఎంత ఇదిగా అంటే వాళ్ళకు వాళ్ళే వెయిటింగ్ ఎనర్జీలో, వాళ్ళ సోల్ వాళ్ళకి వెయిటింగ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు మాత్రం వీళ్ళలో మిక్స్ అయిపోయారు. సో ఇంకా వీళ్ళకు లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ అనమాట. అర్థమవుతుందా?
Allow your heart and soul to sync with you. అర్థమవుతుందా? హార్ట్ అండ్ సోల్ కలిసిపోయారనమాట, ఇద్దరు కలిసిపోయారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. నెక్స్ట్ ఏమవుద్ది మరి? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు. అన్నింటికి ఎంగేజ్మెంట్, ఓకే, ఎంగేజ్మెంట్ ఓకే. పెద్దల సమక్షం చెప్పాను కదా, పెద్దల సమక్షంలో the హెర్ఫెంట్. హెర్ఫెంట్ అంటే తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా అత్తమామలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ సమక్షంలో పెళ్లి చేసుకోవాలి, కొత్త మార్పులు రావాలని అని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో అంటే మంచి రోజులు రావాలని అనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ you deserve love. ఓకేనా? Love deserve love. ఒకవేళ వీళ్ళు కొంతమంది వాళ్ళ లవ్ని వాళ్ళు ఏదైతే చెప్పానో ఆ గురి చూసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్లకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా కొంతమందికి అయితే కనిపిస్తుంది. ఇక న్యూ లవ్, న్యూ లవ్, పాతది పాస్ట్లో జరిగిన చరిత్ర అంతా చెత్త కుప్పల వాడేసి కొత్త దాంట్లోకి అడుగు పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కొత్త దాంట్లోకి అడుగు పెట్టాలనుకున్న వాళ్ళు హ్యాపీగా అడుగు పెట్టొచ్చండి. దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. హ్యాపీగా అంటే పాత పాస్ట్లో ఆ అనుమానాలతోటి ఆ సాడ్నెస్ తోటి ఉండడం కంటే మీ పాస్ట్ లైఫ్ లవ్ కంటే ఇప్పుడు కొత్తగా మీరు చూస్ చేసుకోవడమే బెటర్ అని యూనివర్స్ కూడా చెప్తున్నారు. ఓకేనా? కైండ్ ఆఫ్ వన్స్. ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నా కూడా. ఓకేనా? మీ జీవితంలో అనుకోని మార్పులు అంటే మరి గిన్ని రకాల మార్పులు వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఓకేనా? అదన్నమాట మరి ముచ్చట. చూద్దాం మరి మన ఏంజల్స్ మరి మీకు ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. ఇంతకీ ఆ మార్పులు ఏంటంటే కొంతమంది సెల్ఫ్గా లవ్ చేసుకుంటున్నారు, కొంతమంది న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కొంతమంది పిల్లల కోసమే మారాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, కొంతమంది వెడ్డింగ్ ప్లాన్ చేస్తున్నారు, కొంతమంది మనీ ఎనర్జీలో ఉన్నారు, కొంతమంది పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. అలా అలా అంటే చాలా మార్పులు అయితే ఉన్నాయన్నమాట. మరి మన ఏంజల్ గైడెన్స్ చూద్దాం. ఒరాకిల్ చూసాము, టారోట్ కార్డ్స్ చూసాం, ఏంజల్ గైడెన్స్ కూడా తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. ట్రస్ట్, నమ్మండి, మీలో ఎవరో చూస్తున్నారు. ఈ సమస్యలతో కూడుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందుకే సక్సెస్, మీకు ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. అంటే ట్రస్ట్, నమ్మండి, సక్సెస్ ఉంటుంది. ఓకేనా? Yes, super super. Thank you God, thank you angels, thank you universe, Shivayya. Choose a new direction. ఎప్పుడు పాతగా ఆలోచించకండి అండి, పాతగా ఆలోచించి బాధపడద్దు, కొత్తగా ఆలోచించడం నేర్చుకోండి. కొత్త దారి, కొత్త దారి కనిపిస్తుంది. Ask your angels. మీరు ఇష్టమైన దైవాన్ని, మీరు నమ్ముకున్న దైవాన్ని ప్రార్థించండి, మీకు అంతా మంచిగా జరుగుతుందని మన ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? Thank you, thank you so much అండి. ఓకేనా? మరి ఇక చెప్పిన ముచ్చటేంది, మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు జరగబోతున్నాయి అంటే అన్నింటికి కూడా ట్రస్ట్, ఎస్, సక్సెస్, Ask your angels. ఇన్ని మంచి కార్డ్స్ వచ్చినాయి, న్యూ బిగినింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ మనీ పెంటికల్ ఎనర్జీ కూడా లో అయిన వాళ్ళకి పెంటికల్ ఎనర్జీ కనిపిస్తుంది. సో దీంట్లో సోల్ టు సోల్ కనెక్ట్ అయిన వాళ్ళు మ్యారేజ్ కనిపిస్తుంది, వెడ్డింగ్ కనిపిస్తుంది, పెద్దల సమక్షంలో పెళ్లి కనిపిస్తుంది. లవ్ లైఫ్ పాస్ట్ది వదిలిపెట్టేసి న్యూ బిగినింగ్ చేసుకుంటే వాళ్ళకు కూడా మంచి లైఫ్ అయితే కనిపిస్తుంది. ఓకే మరి thank you, thank you so much. Trust నమ్మండి, మన ఏంజల్స్ చెప్తున్నారు సక్సెస్ ఖచ్చితంగా చూస్తారట. బిజినెస్ పరంగా కావచ్చు, పెళ్లి పరంగా కావచ్చు, ప్రేమ పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సక్సెస్ని అయితే చూస్తారట ఖచ్చితంగా. ఎస్, సక్సెస్ని చూస్తారు. అండ్ ఎవరైనా సరే పాతగా అదే డైరెక్షన్లో పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంట. అట్లా కాకుండా పచ్చకామర్లతో కాకుండా కొంచెం మంచిగా ఆలోచించండి, కొత్త డైరెక్షన్లో చూడండి కొంతమంది. ఓకేనా? ఇక కొంతమందికి తీరదిగా నా కోరిక అనుకునే వాళ్ళకి మీ ఇంటి దైవాన్ని, ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. డెఫినెట్గా డ్యామ్ షూర్గా మీ కోరికలు అయితే నెరవేరుతాయి అని చెప్పేసి మన ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఓకేనా? Thank you, thank you so much అండి. Thank you all. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీతో ఉన్నది మీ Suma. Thank you all. Bye.